నా పేరు కసనూరి మౌలాలి. నేను కనిగిరి నియోజకవర్గ బీసీసీఎల్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నాను. గతంలో ఒక పదిహేను సంవత్సరాలు మైనార్టీ సెల్గా చేయటం జరిగింది. తర్వాత గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నాము. ప్రజలు ఎంతో నమ్మకం మీద మళ్ళీ మా ప్రభుత్వాన్ని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించటము, మా ఉగ్ర నరసింహారెడ్డి గారిని ఎమ్మెల్యే చేయటము, మేము ఈ ప్రజలకు చాలా రుణపడి ఉన్నాం ముఖ్యంగా. కాబట్టి ముఖ్యంగా మేము గెలవటానికి కారణము తెలుగుదేశం పార్టీ మీద ఉన్నటువంటి ప్రజలకు నమ్మకము. అదేవిధంగా ఈ ఈ మేము అధికారంలో లేనప్పుడు ఆ జగన్ ప్రభుత్వం మీద మేము తెచ్చినటువంటి ఒత్తిడి కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని మరి అరెస్ట్ చేయటము, నిర్మానుషంగా అన్యాయంగా ఆయన అరెస్ట్ చేయటము, పెద్ద ఆయనని చూడకుండా కూడా లేనిపోని కేసులన్నీ పెట్టి ఏ ఒక్కటి కూడా నిరూపించలేకపోవడం జరిగింది ఆ గవర్నమెంటు, జగన్ గవర్నమెంటు. కాబట్టి ముఖ్యంగా మేము అధికారం లేనప్పుడు ఇన్ని కార్యక్రమాలు ధైర్యంగా చేయడానికి కారణము డైనమిక్ లీడర్ అయినటువంటి మా ఉగ్ర నరసింహారెడ్డి గారు. ముఖ్యంగా మరి మా డైనమిక్ లీడరు ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఆయన ధైర్యంతో మేము ఇదేం కర్మ ప్రోగ్రాం కానీ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కానీ చేయడం జరిగిందండి. ఎందుకంటే మేము ధర్నాలు చేయడానికి కానీ ఆ గవర్నమెంట్ని విమర్శించడానికి కానీ మేము ధైర్యంగా ముందుకొచ్చి ఒక బీసీలము మరి చేయటానికి కారణం ఏంటంటే మాకు ఒక ధైర్యంగా ఉగ్ర నరసింహారెడ్డి గారు ఏ టైంలో ఫోన్ చేసినా కూడా అధికారం ఉన్నా లేకపోయినా కూడా మాకు స్పందించి, అదేవిధంగా ఆయన ఉన్నాడనే ఒక ధైర్యంతో తర్వాత పబ్లిక్లో కూడా ఒక మంచి గౌరవం ఉంది. ప్రతి ఒక్క కార్యకర్తను కానీ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పిలుస్తూ మరి సంబంధాలు కలుపుకుంటూ బంధుత్వాలు కలుపుకుంటూ ప్రతి ఒక్క వ్యక్తిని మంచితనంతో ఆయన ఆకట్టుకోవడం జరిగింది. అది ఒక మాకు పెద్ద సంతోషకరమైనటువంటి ఇది. కాబట్టి ఈరోజు మన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారిని గెలిపించుకోవటం మరి కనిగిరి నియోజకవర్గ ప్రజలకు చాలా అదృష్టం అండి. ఎందుకంటే గతంలో మన రోడ్లు కావచ్చు, తర్వాత ప్రతి ఒక్కటి అంటే డెవలప్మెంట్ అనేది మన కనిగిరి ప్రాంతంలో ఏం తేవాలి అనేది గతంలో కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మన ఉగ్ర నరసింహారెడ్డి గారు చేసిన అభివృద్ధి కూడా చాలా ఎక్కువ ఉంది. అదేవిధంగా మా అదృష్టం కొద్దీ మా పార్టీ మన పార్టీ తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానించటము, మరి సార్ రావటము, అదేవిధంగా మన అదృష్టము ఆయన కష్టం మేరకు జనాలు నమ్మకం మేరకు గెలవటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము కనిగిరిలో కొనసాగుతున్న విధానం ఏంటంటే డెవలప్మెంట్. ప్రతి ఒక్కరూ అది తీసేశారు ఇది తీసేశారు అనేది కాదు. రేపు భవిష్యత్తులో మన పిల్లలు, రేపు మన మా అబ్బాయి హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ తోటి రేపు కనిగిరి రావడంతో చూడంగానే ఎవరు మీ ఎమ్మెల్యే ఇంత నీట్గా ఈ అభివృద్ధి చేయటం జరిగింది అంటే అది మన కనిగిరి నియోజకవర్గ ప్రజలు మొత్తానికి, అంటే పార్టీ అని కాదు, అందరికి కూడా చాలా సంతోషకరమైనటువంటి పరిణామం అండి. ఎందుకంటే అంత ధైర్యంగా ఈ డెవలపింగ్ చేయటము, ఈ నిధులు కోట్లు కోట్లు ప్రతి ఒక్కదానికి, IT college కావచ్చు, రైల్వే లైన్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చూసుకోండి. ఎందుకంటే జగన్ గవర్నమెంట్లో ఏ డెవలపింగ్ అనేది లేదు. వాళ్ళు ఎంతకాడికి ఒక ఎవరెవరినో పెట్టడము, ఆ కాంట్రాక్ట్లు చేసుకోవటము, ఆ విధంగా వెళ్ళిపోవడం జరిగింది. ఒక విమర్శించేదానికి అధికారం లేకుండా వాళ్ళను జైలు వేయటం కానీ, ఎన్నో <coughs> ఇబ్బందులు చేయటం కానీ. అదేవిధంగా మన ప్రభుత్వ ఆసుపత్రి అంతకుముందు గతం ప్రభుత్వంలో మనం వెళ్ వెళ్ళటం జరిగిందండి. ఎక్కడ చూసినా కూడా ఈ కిడ్నీ పేషెంట్లకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా చాలా బెడ్స్ లేకుండా చాలా ఇబ్బందికరంగా మన కనిగిరి ప్రజలు ఎంతో బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్. ఈ రోజున ఆ గవర్నమెంట్ హాస్పిటల్ చూస్తే మన ఉగ్ర నరసింహారెడ్డి గారు వచ్చినప్పటి నుంచి మరి ఎన్నిసార్లు విజిట్ చేసి ఎన్నో నిధులు తీసుకొచ్చి అది చాలా డెవలప్ చేయడం జరిగింది. కార్పొరేట్ హాస్పిటల్ కూడా అంత అన్యోన్యంగా అంత నీట్గా లేదండి. ఇవన్నీ కూడా ప్రజలకు అర్థం చేసుకోవాలి దయచేసి. ఎందుకంటే ఇవన్నీ కూడా మన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారు మన కోసం చేస్తున్నారు, మన పిల్లల కోసం, మన భవిష్యత్తులో రాబో తరాల్లో అందరూ చాలా హ్యాపీగా ఉండాలి పిల్లలు అనే ఉద్దేశం మీద చేయటం జరుగుతూ ఉందండి. కాబట్టి మేము పార్టీ తెలుగుదేశం పార్టీలో ఉండటం చాలా అదృష్టము. అదేవిధంగా అదేవిధంగా మన ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన గెలవటము మాకు చాలా హ్యాపీగా ఉంది. తర్వాత చాలా అభివృద్ధి జరుగుతుందండి, దీన్ని గమనించుకోవాలి మీరు ప్రతి ఒక్కటి కూడా. ఈరోజు రోడ్లు అన్నీ వెడల్పు చేస్తూ ఉన్నాడు. కొంత చిన్న చిన్న మిస్టేక్స్ అంటే వాళ్ళు బాధపడుతూ ఉన్నారు, కానీ తర్వాత వాళ్ళ పిల్లల తరం కూడా చాలా హ్యాపీగా ఉండే ప్రాసెస్ అండి. ఎవరు చేయలేరు అంత డేరుగా. మరి మొన్న తీయటం జరిగిందండి. అంత అప్పుడే మరి కరెంట్ స్తంభాలు వేయటం కానీ చక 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 వర్క్ జరుగుతూ ఉందండి. మీరు ఎక్కడైనా గమనించుకోండి దయచేసి. దీన్ని మనము మంచిగా తీసుకెళ్దాం ప్రజల్లోకి. తీసుకెళ్తే మన పిల్లల భవిష్యత్తు కానీ మనం కానీ మంచి పేరు ఉంటుంది. పార్టీ విషయం అని కాదండి, మనకు ఈ అభివృద్ధి చేసే వ్యక్తి ఎవరు? ఆ రోజు మాట ఇచ్చాడు ఉగ్ర నరసింహారెడ్డి, కనిగిరి ప్రాంతాన్ని ఒక మంచి ప్రాంతంగా నేను తీర్చిదిద్దుతానని చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఆయన వచ్చిన కాడి నుంచి కూడా ఇంతవరకు కూడా ఎంతో కష్టపడి మరి డే అండ్ నైట్ ఎన్నో ఇది చేసుకొని మరి అవన్నీ రోడ్డు ఎక్స్చేంజ్ చేసి వాళ్ళకు సపరేట్గా ఆప్షన్ కల్పించి మరి ఎన్నో చేయటం జరిగిందండి. కాబట్టి దీన్ని మనం ఎప్పుడు కూడా మంచిగా తీసుకెళ్ళాలి ప్రజల్లోకి. మనం చెప్పుకోవాలి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ కూడా మన అదృష్టము ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యే కావటము. అభివృద్ధి అనేది ఆ ఉగ్ర నరసింహారెడ్డి గారితోనే సాధ్యమండి. నేను చెప్పడం కాదు, మా ఎమ్మెల్యే గారని చెప్పడం కాదండి. తప్పకుండా మీరు గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కూడా మన ఎమ్మెల్యే గారు ఎంతో అభివృద్ధి చేశాడు.
సార్, ఇప్పుడు మరి ఇప్పుడు మీ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు పూర్తిగా వచ్చింది.
తర్వాత
మరి ఇప్పుడు మన మన ప్రతిపక్ష నాయకుడు జగన్ గారు మాట్లాడుతూ ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత వచ్చింది, ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు, ఇచ్చిన హామీలు అమలు కావట్లేదు అంటున్నారు. దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఏమండి, గెలిచి ఆరు నెలలు అవుతుందండి, అంతే కదా. మరి ఈ ప్రా ఈ ఆరు నెలల్లోనే నీకు అన్ని అభివృద్ధి చేస్తారు. అతను ఐదు సంవత్సరాలు ఉన్నాడు. ఐదు సంవత్సరాల్లో ఏమైనా చేశాడా? ఎక్కడైనా సరే వాళ్ళు కాంట్రాక్టులు చేసుకోవడం కావచ్చు, ఇసుక మాఫియా కావచ్చు, ప్రతి ఒక్కటి మన కళ్ళ ముందు కనపడతానే ఉంది. ఎవడన్నా ప్రశ్నిస్తే మాలాంటాడు ఒక బీసీ. ఈరోజు తెలుగుదేశం పార్టీ మేము బీసీగా ఉన్నామంటే మా అదృష్టం, ఆ పార్టీలో ఉంటాం అంటే ప్రతిదీ మా బీసీగా కూడా మేము జగన్ గవర్నమెంట్లో వ్యతిరేకించినప్పుడు మమ్మల్ని లేనిపోయిన కేసులన్నీ పెట్టి ప్రతి ఒక్కరిని ఆరు మండలాలు ఎక్కడైనా సరే మాకేందంటే దేవుడిలాగా మాకు ఉగ్ర నరసింహారెడ్డి గారు ధైర్యాన్ని మనం నింపబట్టి ఈ రోజున మేము అవి చేయటం జరిగిందండి అప్పుడైనా కానీ. మరి అదేవిధంగా చూసుకుంటే ఐదు సంవత్సరాల్లో మరి జగన్ గారు ఎంత పెంచారండి? రెండు వేలు పెన్షన్ను మూడు వేలు చేయడానికి దాదాపు ఐదు సంవత్సరాలు పట్టింది ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి. అదేవిధంగా ఆయన చేసినటువంటి అప్పులు ఒక పక్క ఉన్నాయి. మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీ మేరకు ఆరు నెలల్లోనే మనకు వెయ్యి రూపాయలు చేసి నాలుగు వేల రూపాయలు ఇవ్వటం జరిగింది. అదే ఆగిపోయిన దాన్ని కూడా ఒకే నెలలో మరి ఆగిపోయిన వాటిని కూడా అమౌంట్ పే చేయడం జరిగిందండి. ఇలాంటి చంద్రబాబు నాయుడు గారు ఈ అప్పులు మరి పూడ్చుకుంటూ రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి బాటలో నడిపించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి దీన్ని ఒక అలుసుగా భావించి ఏదో జరగబోతుందని చెప్పడం అనేది ఇది అంత బూటకము. వాళ్ళు చేసేటువంటి కల్పితం తప్పితే అంతకుమించి ఏం లేదు. చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన చేస్తాడు. తెలుగుదేశం పార్టీ ప్రజల పార్టీ, ఇది బీసీల పార్టీ. కాబట్టి మీరందరూ ప్రజలు గమనించుకోవాలి. ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం, మన కనిగిరి ప్రాంతమే చూసుకోండి. ఆ గతంలో మన మరి బొర్రా మధుసూదన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఈరోజు ఉగ్ర నరసింహారెడ్డి గారు గెలిచి ఆరు నెలలు అవుతుంది. ఈ ఆరు నెలల్లో ఆ రోడ్లు కావచ్చు, కరెంటు స్తంభాలు కావచ్చు, బ్రిడ్జీలు కావచ్చు, తర్వాత రైల్వే లైన్ కావచ్చు, బైపాస్ రోడ్డు కావచ్చు, ప్లస్ ప్రతి ఒక్కటి వర్షం పడ్డప్పుడు ఆయన వెళ్ళటం కానీ, ఏ టైం అంటే ఆ టైం అలర్ట్ ఇవ్వటం కానీ, ఈ కార్యకర్తలు చెప్పడం కానీ, ఇలాంటివన్నీ చూడండి ఒకసారి మీరు గమనించండి. ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ ఎమ్మెల్యే గారు ఏం చేశాడు, మరి అదేవిధంగా ఈ మన ఉగ్ర నరసింహారెడ్డి గారు ఏం చేశారు, ఎంత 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 మార్పు ఉంది అనేది మీరు గమనించండి.
సార్, ఇప్పుడు మరి మీరు అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది. అంటే ముఖ్యంగా కార్యకర్తల్లో మేము కష్టపడ్డాము, అధికారంలోకి తీసుకొచ్చాము, మాకు ఇంకా మమ్మల్ని గుర్తించట్లేదు, మమ్మల్ని పట్టించుకుంటలేదు అనే ఒక అసంతృప్తి ఉందని చెప్పేసి పబ్లిక్ టాక్. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
ఏం లేదండి, అవన్నీ ఒట్టి కల్పితాలు, ఒట్టి అంటే ఈ జనాలు పుకారు చేయటం తప్పితే ఏం లేదు. ఎవరైనా సరే ధైర్య ధైర్యంగా ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు. రికమెండేషన్ లేవు, ఏం లేదు. డైరెక్ట్గా ఏదైనా పని ఉంటే డైరెక్ట్గా సార్ నాకు ఈ పని కావాలంటే రా రా చేసుకుంపో అని చెప్పి చెప్తాడు, పేరు పేరున పిలిచి. ఇవన్నీ కూడా బయట వచ్చే ప్రచారాలండి, ఇది తప్పకుండా నమ్మొద్దు. ఎందుకంటే ఏ కార్యకర్తకు ఈ ఆరు మండలాల్లో ఉన్న కార్యకర్తలకు ఎవరికి ఇబ్బంది జరిగింది చెప్పండి? ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క మంచి పని చేసుకుంటానే ఉన్నారు. వాళ్ళకు వచ్చిన ప్రతి ఒక్కటి కూడా ఆ నిధులు కావచ్చు, ప్రజలకు మేలు చేయటం కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీసులు కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఎమ్మెల్యే గారు స్పందిస్తూనే ఉన్నాడు. ఎక్కడ ఈ లేదా కావాలని వైఎస్ఆర్ పార్టీ చేసే ఈ నాటకాలు, తర్వాత ఈ ఈ అభూత కల్పనలు తప్పితే ఏమి లేదండి. బ్రహ్మాండంగా ప్రతి కార్యకర్తను మాట్లాడుతున్నాడు. ప్రతి కార్యకర్త మనం ఫోన్ చేసి డైరెక్ట్గా మాట్లాడవచ్చు. మేము ఒక బీసీలుగా ఉన్నా కూడా సార్ ఇట్లా ఇట్లా అంటే సరే అని అంటారు. అందువల్ల ఏంటంటే అందరినీ మంచిగానే చూసుకుంటున్నాండి. ఎన్ని కల్పితాలు, ఎన్ని నమ్మొద్దు దయచేసి. ఎన్ని ఒట్టి ఈ వైఎస్ఆర్ పార్టీ ఆడుతున్నటువంటి నాటకం తప్పితే ఏం లేదు. మళ్ళీ ఉగ్ర నరసింహారెడ్డి గారి ఈ డెవలపింగ్ని చూసి, ఈ ప్రజల యొక్క మేలుని చూసి తప్పకుండా మళ్ళీ మన ఎమ్మెల్యే గారు ఉగ్ర నరసింహారెడ్డి గారిని ఎమ్మెల్యే చేసుకుందాము. చేసుకుంటే మన ప్రజలు, తర్వాత మన పిల్లలు, మన భవిష్యత్తు బాగుంటుందండి. ఈరోజు మనం సంపాదించామా లేదనేది కాదు, ఎందుకంటే మన అభివృద్ధి ఎవరు చేయరు. ఎప్పుడు ఎమ్మెల్యే అవుతున్నాగానే వాళ్ళ యొక్క స్వార్థంతో ఏదేదో చేసుకుంటూ వెళ్తారు, మన గతంలో చూసాం. కాబట్టి మన ఎమ్మెల్యే గారు రాష్ట్రానికి, మనం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారు, మన ఎమ్మెల్యే గారు కనిగిరి నియోజకవర్గంలో అన్నీ కూడా అభివృద్ధి చేస్తారు సార్. తప్పకుండా మీ అందరికీ ధన్యవాదాలు. జనతా టీవీకి మరీ ముఖ్యంగా ఇంత దూరం వచ్చి మా ఇంటర్వ్యూ తీసుకుని మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
Thank you.